హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరు బాగాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే చక్కగా నేను నెత్తళ్ళలో బీరకాయ కర్రీ చేస్తున్నానండి. చాన్నాళ్ళు అయింది తిని. ఈ మధ్యకాలంలో బీరకాయలో రొయ్యలు కానీ నెత్తళ్ళు కానీ ఇలా ఏది వేయలేదు. ఈరోజు అయితే ఎందుకో తినాలనిపించింది. ఫస్ట్ అయితే నెత్తళ్ళు నీట్గా క్లీన్ చేసి వేడి నీటిలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్న బాండీలో ఈ నెత్తళ్ళు అనేవి వేసాను. నెత్తళ్ళు కొంచెం ఎర్రగా బాగా వేగినాయండి. ఇలా వేగిన తర్వాత కోసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరకాయలు వేసాను. వేసి ఇందులో కొంచెం పసుపు వేసి ఉప్పు వేసి మగ్గనిద్దాము. అలా మగ్గినప్పుడు ఉల్లిపాయ టేస్ట్ బాగుంటుంది అనమాట. నీరంతా దిగిపోతే కొంచెం తీపి అనేది పోతుంది. అలా పోయినప్పుడు మనకి కూర అనేది టేస్ట్గా ఉంటుంది అనమాట. ఉల్లిపాయ మగ్గడంలోనే ఉంటుందండి కూర ఎప్పుడైనా టేస్టు అలా కుదురుతుంది అంతే. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదా. ఈసారి మనం నేను ఒక అర కేజీ బీరకాయలు పైనే ఉంటాయండి. ఒక ఆరు వందల గ్రాములు ఉంటాయి. పెద్దవి మూడు బీరకాయలు తీసుకున్నాను. దానికి శుభ్రంగా చెక్కి కట్ చేసి కడుక్కుని ముక్కలన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. నీట్గా చిన్నగా తొందరగా వాటర్ ఎక్కువ వచ్చి చక్కగా మగ్గిపోతాయండి. బీరకాయ కూరలో వేరే వాటర్ ఏమి పోయాల్సిన అవసరం లేదు, దానికి అదే వాటర్ వచ్చేస్తుంది. కానీ చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం నువ్వు కూడా దోరగా వేపుకొని కొట్టి పొడిని చేసి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నా దగ్గర అయితే నువ్వు లేదు, అందుకని వేయలేదు నేను. కానీ మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు నెత్తళ్ళు వేపాం కదండి, అందులో బీరకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. కలిపి మీరు తినగలిగే కారాన్ని బట్టి చూసుకుని కారం అయితే వేసుకోండి. చక్కగా కారం అంతా కలిపేసి మూత పెట్టేసి మనం సిమ్లో పెడితే చక్కగా వాటర్ అనేది వచ్చేసి కూర అనేది బాగా ఉడుకుతుందండి. టేస్ట్ అలా ఉడికితే రుచి చాలా బాగుంటుంది. నీళ్ళు పోస్తే చప్పదనం వస్తుంది, నీళ్ళు అయితే పోయాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి friends and family number share చేయండి. మన ఛానల్లో veg and non veg and recipes బోల్డ్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళండి, ఈజీగా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో పెట్టాను నేను. అవి చూసి చేశారంటే మీకు సింపుల్గా ఈజీగా టేస్టీగా వచ్చేస్తాయండి. చేసిన తర్వాత నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఇందులో ఎటువంటి మసాలాలు అవి ఏమి వాడలేదండి. చక్కగా ఇలా ఆ నెత్తళ్ళ స్మెల్తోనే కూర అనేది కడుపు నిండగా తినేయొచ్చు అనమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే తిరుపతి వెళ్దామని అనుకుంటున్నాను. ఆ వ్లాగ్స్ కూడా వస్తాయి ఒకటి ఒకటిని.
గొంతు అస్సలు బాగాలేదు, గొంతు బొంగురు పోయి కొంచెం చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అయినా కానీ మన ఛానల్లో ఎలాగోలా వీడియోలు పోస్ట్ చేయాలని ఆ వాయిస్ ఇస్తూ చేస్తున్నానండి తప్పకుండానే. కూర వాటర్ చూసారు కదా, బీరకాయలు మంచిగా ఉంటే వాటర్ అనేది ఎక్కువ ఊరుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. అస్తమాను కొంచెం బీరకాయ కూర అంటే ఇష్టమే కానీ మా ఇంట్లో హస్బెండ్కి అంత నచ్చదు, నాకైతే ఇష్టం. ఇలా రొయ్యలు కానీ నెత్తళ్ళు కానీ గుడ్లు కానీ కొట్టుకుని అలా వేసుకుంటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇంకొకసారి గుడ్డు బీరకాయ పురోటా అనేది చూపిస్తాను, అది ఎలా చేయాలనేది. అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చినట్టయితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లోకి వెళ్ళండి, రివ్యూ చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఆంధ్ర వాళ్ళం, ఇలానే వంట చేసుకుంటాం. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా చేస్తారు. Bye friends.